Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఏపీ సీఎం పవన్ kalyan గారికి చంద్రబాబును హర్ట్ చేసిన పురంధేశ్వరి. ఎన్టీఆర్ అల్లుళ్ళు కలిసిపోయారు. నారా దగ్గుబాటి కుటుంబాలు ఒక్కటయ్యాయి. కలిసి ఉంటే కలదు సుఖం అన్నట్టు కలిసి చూపించారు. ఒకరి కష్టాల్లో ఒకరు పాలు పంచుకుంటున్నారు. ఏపీ సీఎంగా చంద్రబాబును చూసేందుకు purandeswari పరితపించారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలిగా ఉంటూ tdp కోసం ఆమె గట్టిగానే ప్రయత్నం చేశారు. tdp తో పొత్తు వద్దన్నా బీజేపీ పెద్దలను ఒప్పించారు. చివరకు అనుకున్నది సాధించారు. ప్రస్తుతం ఏపీ సీఎంగా చంద్రబాబు ఉన్నారు. ఆయన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడిగా కొనసాగుతున్నారు. purandeswari ఏపీ బీజేపీ అధ్యక్షురాలిగా కొనసాగుతున్నారు. మరోవైపు pawan kalyan ఏపీ డిప్యూటీ సీఎంగా ఉన్నారు. జనసేన అధ్యక్షుడిగా కూడా కొనసాగుతున్నారు. ఈ ముగ్గురి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం విజయవంతంగా ఏడాది పాలన పూర్తి చేసుకుంది. అయితే ఈ ముగ్గురు నేతలు సమన్వయంతో ముందుకు సాగుతున్న క్రమంలో purandeswari చేసిన కామెంట్స్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. రాజమండ్రి పుష్కర ఘాట్ వద్ద అఖండ గోదావరి పర్యాటక ప్రాజెక్టు నిర్మాణ పనులకు కేంద్ర మంత్రితో కలిసి శంకుస్థాపన చేశారు డిప్యూటీ సీఎం pawan kalyan. స్థానిక ఎంపీగా సభకు అధ్యక్షత వహించారు purandeswari. అయితే ఈ క్రమంలో ఆమె చేసిన కామెంట్స్ వైరల్ అవుతున్నాయి.
ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు సోదరులు pawan kalyan గారికి.
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ను ఉద్దేశించి ఆమె చేసిన కామెంట్స్ సెగలు పుట్టిస్తున్నాయి. గౌరవ ముఖ్యమంత్రి అంటూ పవన్ కళ్యాణ్ను ఆమె సంబోధించడం ఇప్పుడు వైరల్ అంశంగా మారింది. సోషల్ మీడియాలో అదే పనిగా ట్రోల్ అవుతోంది. ఇప్పటికే సీఎం పోస్టు కోసం జన సైనికులు పరితపిస్తున్నారు. ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ను చూడాలని చూస్తున్నారు. అయితే మొన్న మధ్యన లోకేష్ను డిప్యూటీ సీఎం చేయాలన్న tdp శ్రేణుల డిమాండ్కు జన సైనికులు గట్టిగానే రిప్లై ఇచ్చారు. లోకేష్ డిప్యూటీ సీఎం అయితే పవన్ కళ్యాణ్ను ముఖ్యమంత్రి చేయాలి అని డిమాండ్ చేశారు. ఇది రెండు పార్టీల మధ్య వివాదంగా మారింది. పార్టీల నాయకత్వాలు హెచ్చరించడంతో సద్దుమణిగింది. సరిగ్గా ఇటువంటి సమయంలోనే purandeswari ఇప్పుడు పవన్ కళ్యాణ్ను సీఎంగా సంబోధించడం వివాదాస్పదంగా మారుతోంది. అలా అయితే చంద్రబాబు ఏం చేయాలో చెప్పండి purandeswari గారు అంటూ సోషల్ మీడియాలో ఎక్కువ మంది ప్రశ్నిస్తున్నారు.